ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ నా శుభాభివందనాలు తెలియచేస్తున్నానండి. ఈ రాత్రికాల సమయంలో యెషయా గ్రంథము 54వ అధ్యాయము 8వ వచనము చివర చదువుకుందామండి. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. ఎంత చక్కని వాగ్దానం ఇచ్చాడండి. నిత్యము ఆయన కృప మనకు ఉంటుందంటండి. నిత్యము ఆయన మన మీద వాత్సల్యము చూపుచున్నాడు, ప్రేమ చూపుచున్నాడు, కనికరము చూపుచున్నాడు, దయను చూపిస్తున్నాడు. ఎంత చక్కని వాగ్దానం అండి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇంకా 14వ వచనంలో చదివితే, నీవు భయపడనక్కరలేదు, మనము భయపడకూడదని కూడా ఇక్కడ పరిశుద్ధ లేఖనంలో మనం చూస్తున్నామండి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇక్కడ మనకి ఎంతగానో ఆయన కృప చూపిస్తున్నాడు మన మీద. మరలా ఇక్కడ భయపడవద్దు అని ఇక్కడ చెప్తున్నాడండి. నిజముగా ఈ రాత్రికాల సమయంలో ఆయన మన మీద మరి ఎంతో కృపను విడుదల చేస్తున్నారు. భయపడద్దని మనకి చక్కని వాగ్దానాలు ఇచ్చి ఉన్నారండి. ఈ రాత్రికాల సమయంలో ఎవరైనా సమస్యలతోటి నలిగిపోతుంటే ప్రభువారు మనకి నిత్యమైన కృపతో వాత్సల్యమును మరి ప్రేమను దయను మన మీద చూపిస్తున్నారండి. అలాగే మనము వాటి వైపు చూసి మనం భయపడకూడదు, ధైర్యముగా నిలబడాలి. నీతిమంతులు మరి గర్జించు సింహం వలె ఉంటారని పరిశుద్ధ లేఖనములో మనం చూస్తున్నామండి. మరి దేవుని బిడ్డలమైన మనము ఏమాత్రము కూడా శ్రమల వైపు చూడకుండా, కృంగిపోకుండా ఆయన కృపకై, ఆయన వాత్సల్యానికై మనము ఆసక్తితో ఎదురు చూడాలండి. ఆయన మీద, మన మీద ఆయన కృప నిత్యము మన మీద ఉంటుంది. ఆయన వాత్సల్యము మన మీద ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.